రోడ్డు ప్రమాదాలను నివారించేందుకు ప్రతి ఒక్కరూ రహదారి భద్రతా నియమాలపై అవగాహన పెంపొందించుకోవాలని కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ అపూర్వ భరత్ పేర్కొన్నారు ముప్పై ఏడవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలలో భాగంగా మంగళవారం కాకినాడ జిల్లా రవాణా పోలీస్ శాఖల సంయుక్తంగా స్థానిక భానుగుడి సెంటర్ నుంచి బోట్ క్లబ్ వరకు నిర్వహించిన వాక్తాన్ కార్యక్రమానికి జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ అపూర్వ భరత్ జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ బిందు మాధవ్ ఎమ్మెల్సీలు కరి పద్మశ్రీ పేరగ్రతల రాజశేఖరం తదితరులు ముఖ్య అతిథులుగా హాజరై వాకతన్ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు ఈ సందర్భంగా ఇన్చార్జ్ కలెక్టర్ అపూర్వ భరత్ మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలు చాలా వరకు నిర్లక్ష్యంగా వాహనాలు నడపడం రహదారి నియమాలపై సరైన అవగాహన లేకపోవడం కారణంగానే ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయన్నారు ప్రతి ఒక్కరూ మోటార్ సైకిల్ కారు ఇతర వాహనాల మీద ప్రయాణించేటప్పుడు హెల్మెట్ సీటు బెల్ట్ తప్పనిసరిగా ధరించి తగిన జాగ్రత్తలు పాటించాలన్నారు అనంతరం జిల్లా ఎస్పీ బిందు మాధవ్ మాట్లాడుతూ రోడ్డు భద్రత ప్రతి ఒక్కరి బాధ్యత అని అన్నారు స్వీయ నిర్లక్ష్యం వలనే అధిక ప్రమాదాలు జరుగుతున్నాయన్నారు అనంతరం ఎమ్మెల్సీ కరి పద్మశ్రీ మాట్లాడుతూ ముప్పై ఏడవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలను శిక్షణ భద్రత సాంకేతిక త ద్వారా పరివర్తన అనే నినాదంతో నిర్వహించుకుంటున్నామన్నారు యువత రహదారి భద్రతా అంశాలపై అవగాహన పెంపొందించుకొని రహదారి భద్రతకు మార్గదర్శకులుగా నిలవాలని ఎమ్మెల్సీ పేరమతుల రాజశేఖరమన్నారు అన్నారు ఈ కార్యక్రమంలో కాకినాడ సబ్ డివిజనల్ పోలీస్ అధికారి మనీష్ పాటిల్ దేవరాజ్ ఏఆర్ అడిషనల్ ఎస్పీఎస్ శ్రీనివాసరావు ఎస్పీ డిఎస్పీ కెవీ సత్యనారాయణ కాకినాడ ఆర్డీఓ బీవీ మురళీకృష్ణ ఆదిత్య విద్యా సంస్థల విద్యార్థులు గవర్నమెంట్ ఐటీఐ కళాశాల విద్యార్థులు మెడికవర్ ఆసుపత్రి వైద్యులు ఇతర అధికారులు పాల్గొన్నారు रोड सेफ्टी डे सो ऑन द देशन ऑफ नेशनल रोड सेफ्टी मंथ आई एम ऑनर्ड टू बी स्टैंडिंग अमंग्स यू आई एल ऑनली शेयर वन पर्सनल स्टोरी ऑफ माई लाइफ विल टेल दैट हाउ इंपॉर्टेंट इट इज टू वेयर हेलमेट एंड हाउ इम्पॉर्टेंट इट इज टू फॉलो द ट्रैफिक रूल्स लास्ट ईयर इन जुलाई ऑफ वाई कजिन ब्रदर टाइट बिकॉज इट वॉज नॉट बेरिंग Helmet. So I request all of you Baba. that you please wear helmet. Please follow the road safety instructions by the traffic police and be safe. Your family always wait for you when you are outside, whether it is a boy, girl, man, woman, anybody. Your family is waiting out there. Please don't drive under the influence of alcohol. Please follow the traffic lights. చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే మనం నచ్చేటప్పుడు మనతో పాటు మనమే కాదు ఇక్కడ ప్రయాణం రోడ్ మీద ప్రయాణం చేసే వాళ్ళ లైఫ్ కూడా దాంతో సంబంధం ఉంటుంది అలాగే ట్రాఫిక్ సిగ్నల్స్ అన్నది ఉంటాడండి సో ఆ సిగ్నల్స్ని అంటే టెక్నాలజీ అది దాన్ని కంపల్సరీగా ఫాలో అవ్వాలి కానీ ఇక్కడ మనకు సవర్ చెప్పినట్టుగా అందరూ కూడా హెల్మెట్ పెట్టుకుంటున్నారు బట్ స్టిల్ వాళ్ళు ఇయర్స్లో ఇయర్ పాడ్స్ అన్న ఉండడం జరుగుతుంది అలాగే ఇయర్ ఫోన్స్ ఇలాంటివన్నీ మ్యూజిక్ వింటూ లేదంటే ఎవరో ఒకరితో మాట్లాడుతూ ప్రయాణం చేస్తున్నారు దానివల్ల మనకి రోడ్ యాక్సిడెంట్స్ అన్నవి చాలా ఎక్కువగా జరుగుతున్నాయి సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అన్నది మనకి స్టేట్లో ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు దీన్ని డిజైన్ చేయడం జరిగింది దానికి ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడానికి సక్సెస్ఫుల్గా చేయడానికి మన గవర్నమెంట్ కలెక్టర్ గారు ఎస్పీ గారు అడిషనల్ కమిషనర్ గారు అలాగే ఇక్కడ అందరూ పోలీస్ సిబ్బంది అందరూ కూడా వచ్చేసి అవేర్నెస్ ప్రోగ్రామ్ దీనికోసం సక్సెస్ చేయడం కోసం రావడం జరిగింది సో ది మెయిన్ ఆబ్జెక్టివ్ ఇస్ క్రియేటింగ్ అవేర్నెస్ ఆన్ రోడ్ సేఫ్టీ సో స్టూడెంట్స్ అందరూ కూడా దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అని మాకు తెలుసు మీరు అందరూ కూడా సేఫ్గా వెళ్ళి రావాలని చెప్పేసి మీ పేరెంట్స్ అన్న వాళ్ళు మీరు బయటకు వెళ్ళిన తర్వాత ఇంటికి వచ్చినంత వరకు కూడా వాళ్ళు మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు వాళ్ళని అందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని మీరు కాదు మీ బయట ప్రపంచాన్ని అంతా కూడా దృష్టిలో పెట్టుకొని మేము సేఫ్గా వెళ్ళి సేఫ్గా రావాలనే ఆలోచన మేము చెప్పడం కాదండి మీ అందరిలోనే ఉండాలి దయచేసి ఎవరూ కూడా మీరు వెహికల్ డ్రైవ్ చేస్తున్నప్పుడు ఇయర్పాడ్స్ కానీ కాల్స్ మాట్లాడడం కానీ ఇలాంటివి ఏది దయచేసి పెట్టుకోవద్దు బికాస్ మీరు అనుకుంటారు మీ పోతే నీ ఒక్క ప్రాణం కాదండి కుటుంబం కూడా సేఫ్టీ మెజర్స్ అన్నీ పాటించి నేనే కాదు నాతో నా సొసైటీ అంతా కూడా నాతో నడుస్తుంది రోడ్డు మీద ప్రయాణించదని ఒక్కళ్ళే కాదు అందరూ ప్రయాణిస్తున్నారు ఎన్నో జీవితాలు ముడిపడి ఉన్నాయని దృష్టిలో పెట్టుకొని రోడ్ అండ్ సేఫ్టీ మెజర్స్ పాటించండి అలాగే ఆవిడ గుర్తుపెట్టుకోండి మీ వెహికల్ యొక్క కండిషన్ ఉన్నాది అన్నది కూడా చెక్ చేయించుకోండి ఎప్పటికప్పుడు ఇట్ షుడ్ హ్యావ్ ఆల్ ద సేఫ్టీ మెజర్స్ సో అందరూ కూడా ఈ వాక్తో అన్నది సక్సెస్ చేయాలని చెప్పి మీ ద్వారాగా స్టూడెంట్స్కి అలాగే పబ్లిక్ కమ్యూనిటీకి ఒక మంచి మెసేజ్ వెళ్ళాలని చెప్పే ఉద్దేశంతో నేను సక్సెస్ఫుల్ చేయాలని కోరుతున్నాను థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్ ఈ కార్యక్రమానికి ఇంతగా వేదికను అనుకూలించినప్పుడు మన గౌరవి కలిష్ణ గారు భరత్ గారు యజ్ఞం కమిషన్ గారు గారు అందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్ అండ్ సేఫ్ డే మనందరికీ తెలుసు కేంద్ర ప్రభుత్వం రోడ్ అండ్ సేఫ్టీ మెజర్స్లో భాగంగా నేషనల్ రోడ్ సేఫ్టీ మంత్ అంటే జనవరి ఫస్ట్ ట్వంటీ సిక్స్ నుంచి జనవరి ఫస్ట్ థర్టీ ఫస్ట్ వరకు కూడా మరి అవేర్నెస్ క్యాంప్ చేయటం మరి కార్యక్రమానికి మన కలెక్టర్ గారు ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు భారత గారు ఎమ్మెల్సీ చౌదరి పద్మశ్రీ గారు అలాగే వేదిక అలంకరించిన ఆర్టీఓ గారు పెద్దలందరికీ స్టూడెంట్స్కి ముఖ్యంగా మరి మనందరికీ కూడా మరి ప్రభుత్వ శాఖలు మరి ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టడమే కాకుండా ముఖ్యంగా స్టూడెంట్స్ అందరూ కూడా ఇది ఒక సామాజిక బాధ్యతగా మనం స్వీకరించాలి ఎందుకంటే ఈరోజు రోడ్ యాక్సిడెంట్స్ మనం ఎక్కువ చూస్తున్నాం రోడ్ యాక్సిడెంట్ చాలా మరి ఒక యాక్సిడెంట్ అవుతుందంటే ఆ యాక్సిడెంట్ అయిన వ్యక్తికి కాకుండా కుటుంబం మొత్తం మరి రోడ్డు పడే పరిస్థితి ఉంది కాబట్టి ముఖ్యంగా నేను ఉదయం సెవెన్ నుంచి నైన్ వరకు చూస్తున్నా స్టూడెంట్స్ ముఖ్యంగా మన బాధ్యతగా తీసుకోవాలి ఈరోజు మనకి సమయం ఎంత ముఖ్యమో ప్రాణం కూడా అంతే ముఖ్యం మరి ముఖ్యంగా ఈ స్పీడ్ బైక్స్ ఇప్పుడు చాలా స్పీడ్ బైక్స్ రావటం వెహికల్స్ ఫోర్ వీల్స్ కానీ స్పీడ్ బైక్స్ రావటం అతి వేగం అది కూడా మనకి ప్రమాదకంగా మరి సమయాన్ని ఎంత తొందరగా చేరుతున్నావో అదే సమయంలో ప్రమాదం కూడా మనకంతే విధంగా ఉంది కాబట్టి మనందరం ఇది ఒక సామాజిక బాధ్యతగా తీసుకుని మరి మనందరం కూడా ఎక్కడా కూడా ఏ ఇబ్బంది ట్రాఫిక్ రూల్స్ని తప్పనిసరిగా మనం పాటించవలసిన బాధ్యత మనందరి ఏదో ఉందని తెలియజేసుకుంటూ మరి రోజు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసినందుకు వారికి ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలుసుకుంటూ మనందరం కూడా ఇది ఒక బాధ్యతగా తీసుకుని ఎక్కడైనా కూడా ఇప్పుడు రోడ్స్ యాక్సిడెంట్ జరిగినప్పుడు కూడా చాలా ప్రోత్సాహాలు ఉన్నాయి మరి బాధ్యతగా హెల్మెట్ కూడా తప్పనిసరిగా ధరించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది మరి స్టూడెంట్స్ అయితే మీరు ఎందుకంటే ఈ దేశ భవిష్యత్తు మీది కాబట్టి మీరందరూ తప్పనిసరిగా మరి ఈ రోజు నుంచి కూడా క్రమం తప్పకుండా మరి రోడ్స్ ఏదైతే ట్రాన్స్పోర్ట్ రూల్స్ ఉన్నాయో పాటిస్తూ అతివేగాన్ని తగ్గించుకుంటూ ప్రమాదాల బారిన పడకుండా మనందరం బాధ్యతగా తీసుకోవాలని తెలియజేసుకుంటూ మరి ఒక మంచి ఆపర్చునిటీ నాకు కూడా